పత్రికా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నా నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు నేనే రెండు రోజుల క్రిందట నాపై వైసీపీ పార్టీకి చెందిన వారు మిత్రులు, మా మిత్రులు మల్లికార్జున రెడ్డి, పోస్ట్ ప్రసాద్, రేగటి రాజశేఖర రెడ్డి నాపై కొన్ని ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలకు నేను సమాధానం చెప్పుకుంటకు మీ ముందుకు వచ్చాను ఈరోజు. ఇంకా విషయానికి వస్తే, నేను మాజీ మంత్రి, మాజీ ఆర్థిక మంత్రి బుగ్గనపై లిక్కర్ స్కామ్లో ఆయనకు సంబంధం ఉందని కామెంట్ చేశాను. మా మిత్రులు నాపై తిరిగి ఆరోపణలు చేశారు. మిత్రులకు నేను సూటిగా ఒకటి చెప్పదలుచుకున్నాను. మిత్రులారా, నాది డోను, పుట్టి పెరిగినది ఇక్కడే. మీది డోను, మీరు పుట్టి పెరిగినది ఇక్కడే. మనం మనం లోకం లోకల్. నాకు మీకు మిత్రులారా, నాకి మీకు ఎటువంటి శత్రుత్వం లేదు, ఎటువంటి లావాదేవీలు లేవు, ఎటువంటి రాజకీయ కక్షలు లేవు. లేనప్పుడు వ్యక్తిగతంగా నాపై విమర్శలు మీరు చేయడం భావ్యమా చెప్పండి మిత్రులారా. రాజకీయంగా చూస్తే కూడా మీతో నాకు శత్రుత్వాలు లేవు, అంత మిత్రులమే, ఒకటే ఊరోళ్ళం. కానీ ఒక మిత్రుడు నేను ఎలక్షన్లో ఊరు విడిచి పారిపోయినా అన్నాడు. సంతోషం మిత్రమా మల్లికార్జున రెడ్డి, సంతోషం. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆర్థిక మంత్రి నన్ను వ్యాపారరీత్యా, వ్యక్తిగతంగా, మానసికంగా, శారీరకంగా ఎన్నో ఇబ్బందులకు గురి చేసి, అధికారాన్ని అడ్డుపెట్టుకొని ఎన్నో తప్పుడు కేసులు బనాయించి ఊరిలో లేకుండా చేసిన మాట నీకు తెలియదా మిత్రమా? తెలిసి కూడా తెలిసి కూడా ఛాందస్సవాదుని మాదిరి ఊరిడిచిపెట్టిపోయినాడని వ్యంగ్యంగా మాట్లాడతావు. ఇది నీ విఘ్నతకే వదిలేస్తున్నా మిత్రమా. ఇంకా విషయానికి వస్తే ఇంకొక మిత్రుడు నేను అల్లరి చిల్లరగా తిరిగేతోని అని సంబోధిస్తాడు. సంతోషం మిత్రమా, నీవు ఈరోజు ఈ స్థాయిలో ఉండి, అంటే ఆ మిత్రుడు ఈ స్థాయిలో ఉండి ఉన్నావంటే నీకు చాలామంది స్నేహితులు సాయం చేశారు, అందులో నేను ఒకరిని మరొక మిత్రమా. నేను అల్లరి చిల్లరలోనే ఉండొచ్చు, నువ్వు ఈ స్థాయిలో ఉన్నావంటే నేను కూడా ఒక భాగం దాంట్లో, నువ్వు మర్చిపోద్దు మిత్రమా. ఇంకొక ఇంకొక మిత్రుడు బాధ్యత గల పదవిలో ఉన్నాడు. ఆ మిత్రుడు నేను పోయి బుగ్గన గారి కాళ్ళు పట్టుకున్నానంట రహస్యంగా. రహస్యంగా పట్టుకోవాల్సిన కర్మ నాకేం పట్టింది? సరే, రహస్యంగా పట్టుకున్నా అనుకుందాం, పత్రికా ముఖంగా ఒక ఒక అనుకుందాం. రహస్యంగా పట్టుకున్నోనికి బిజినెస్ చేయనీయలే కదా, ఎందుకు బిజినెస్ చేయనీయలేదు ఐదేళ్ళు? ఎందుకు బిజినెస్ చేయలేదు ఆ మిత్రుని అడుగుతున్నా. సరే, ఇన్నొట్టి కేసులు పెట్టరు కదా రహస్యం కాలు పట్టుకుంటే. ఈ కాలు పట్టుకునే వ్యవహారాలు, చేతులు పట్టుకునే వ్యవహారాలు ఈ ఈ సోదరునికి బాగా తెలుసు, ఎక్కడ ఎవరు కాలు పట్టుకోవాలో, ఎక్కడ వరకు. ఈయన ఈయన చరిత్ర కూడా అట్లే ఉంది.
ఎన్ని ఎన్ని కేసులు ఉన్నాయి?
సరే, నా నా పైన దాదాపు పదమూడు కేసులు బనాయించినారు.
ఎవరు ఎవరు బనాయించారు?
ఏమండి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారే.
ఎవరు బనాయించినారు?
ఎందుకంటే ఆయన రాజకీయ కక్ష. ఒకటి దీనికి దీనికి ఒక కారణం చెప్తా.
రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచారు. ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు నియోజకవర్గం మొత్తంలో మా గుమ్మకొండ పంచాయతీ ఒకటి తొంభై ఓట్లు మెజార్టీ వచ్చింది. తర్వాత లక్ష్మంపల్లె విలేజ్ ఇరవై నాలుగు ఓట్లు వచ్చింది. ప్యాపిలి మండలంలో ఒక ఊరు మెజార్టీ వచ్చింది. ఈ మూడు ఊర్లు తప్ప మెజార్టీ తెలుగుదేశం పార్టీకి ఎక్కడ రాలేదు. అప్పటి నుంచి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ఒక గిల్టీ ఫీలింగ్, గుమ్మకొండలో తొంభై ఓట్లు వచ్చినాయి కదా, ఇంత ఊపులో కూడా వైసీపీ ఊపులో కూడా ఇంత వచ్చింది కదా, నేను ఆ ఊరిని ఎప్పుడైనా టార్గెట్ చేయాలని ఒక ఆయనకు ఒక ఎప్పుడు ఒక ఆలోచన. గవర్నమెంట్ ఆన్లైన్కి జమ చేయకుండా ఆఫ్లైన్కి మాత్రమే, అంటే క్యాష్ సొంతంగా ఇప్పించుకుంటే అది అకౌంట్ రాదన్నమాట. ఈ మద్యం నుండి వచ్చిన డబ్బును కొట్టేయాలన్నది ఎవరు? ఈ మద్యం డబ్బులు కొట్టేయాలన్న ఆలోచన ఎవరికి వచ్చింది? ఆర్థిక మంత్రిగా మా అన్న బుగ్గన రాజేంద్ర శ్రీ శ్రీ బుగ్గన రాజేంద్ర గారు రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఉన్నారు. మా అన్నకి ఈ విషయం తెలియదా? ఒకవేళ తెలిసి ఉంటే ఈ మద్యం కుంభకోణంలో నాకు సంబంధం లేదు, మీడియా ముందుకొచ్చి సమాధానం చెప్పాలి కదా మా అన్న. పునీతుడు కావాలి కదా మా ఆయన బుగ్గనన్న. పునీతుడు కాకుంటే ఎట్లా అందరూ తిట్టుకుంటారు కదా. మా ఆయన మంచుడు, సౌమ్యుడు, మా ఆయనకు మందు అలవాటు కూడా లేదు మా ఆయనకు, అంత మంచోడు మా ఆయన. లేదంటే మా డోన్కి ఈ విషయంలో చాలా చెడ్డ పేరు వస్తుంది అన్న. డోన్కి, డోన్ పట్టణ వాసులకి వాడు చూడబా డోన్లో ఆర్థిక మంత్రి ఉండే, ఏమో దొంగనాయలు అయినారంతా, ఊరంతా నాశనం చేసినారు, కుంభకోణం చేసినారు అంటారు కదా. సరే అన్న బుగ్గన్న నువ్వు ప్రెస్ మీట్ పెడుతున్నాడు, ప్రెస్ మీట్ ఇప్పుడున్న ప్రభుత్వం మీద ప్రెస్ మీట్ పెడుతున్నాడు. ఎందుకు పెట్టాలో ఆడాయిడన్నా? హైదరాబాద్లో పెడతాడు మా ఆయన, పక్క స్టేట్లో పెడతాడు మా ఆయన ప్రెస్ మీట్. ఏ అన్న బుగ్గనన్న పత్రికాముఖంగా చెప్తున్నా, అమరావతికి వచ్చి పెట్టు ప్రెస్ మీటు, వాంచగొట్టు, ఎవరో తప్పు చేసిన వాళ్ళన్నా వాంచగొట్టు అమరావతికి వచ్చి. ఎందుకన్నా హైదరాబాద్లో పెడతావు? డోన్కి రా, డోన్లో పెట్టు. ఎందుకు నువ్వు హైదరాబాద్లో ప్రెస్ క్లబ్లో పెడతావు? ఓహో భయం కదా, నువ్వు పారిపోయినావు. సేమ్ నా మాదిరే, సేమ్ నా మాదిరే మా ఆయన పారిపోయినాడు. డోన్లో ఇల్లుంది అన్నకు, ఆయన పారిపోయినాడు. నాకు డోన్లో ఇల్లుంది, ఆయన నేను పారిపోయినా. అది గుర్తుపెట్టుకోవాలి సోదరులు కూడా. సరే అన్న బుగ్గన్న ఉందాతనానికి మారుపేరు, ఉందాతనానికి మా బుగ్గనన్న మారుపేరు. వీరు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు వీరు చెప్పిన మాట వినని వారికి, వీరి పార్టీలోకి రాని వారికి వ్యాపారాలలో నష్టం చేసి స్థానిక సంస్థలకు స్థానిక సంస్థల మీకు ఆపోజిట్గా, అంటే వాళ్ళకి ఆపోజిట్గా గెలిచిన వారికి ఎన్నో విధాలుగా వారిని వారి బంధువులపై, చివరికి ఆడవారిపై కూడా చివరికి ఆడవారిపై కూడా పత్రికాముఖంగా చెప్తున్నా, చాతగానోడు చేసేది ఇవి రాజకీయాల్లో. మా ఆయన మా ఆయన ఉందా ఉందాతనోడు. ఆడవారిపై కూడా కేసులు బనాయించి సునకానందం పొందిన మా శ్రీ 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 బహదూర్ బుగ్గన గారు హుందాపరుడు, మళ్ళా హుందాపరుడు. ఇలా చెప్పుకుంటూ పోతే మా ఆయన గురించి చాలా చెప్పాలి, ఈ విషయం డైవర్ట్ అవుతుంది బ్రదర్, కొంచెం మద్యం గురించే మాట్లాడదాం. మా ఆయన చాలా ఉండే స్టోరీ తర్వాత మాట్లాడుకుందాం.
గారు ఆర్థిక మంత్రిగా ఐదు సంవత్సరాలు రాష్ట్ర ఖజానానికి సంబంధించిన అతిపెద్ద కుంభకోణం విషయంలో బుగ్గనకు తెలియదని మాట్లాడేవారు నిజంగా డోన్లో అవివేకులు. అవివేకులే వాళ్ళు. రాష్ట్ర ఖజానా అంతా ఆయన చేతిలో పెట్టుకొని మా బుగ్గనకు ఏం తెలుసు ఏం తెలుసు అంటే ఏందన్నా ఇది? అవివేకులు కాకుంటే ఎట్టిస్తారు? ఆ వాళ్ళ బుగ్గల మీద అన్నా నువ్వు చేసిన తప్పే నాన్నలా, అదే ఏదంటే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు మీ మీద గ్రూపులు పెట్టి ఇది నిజమా కాదా అంటే వాళ్ళే చేస్తున్నారు బుగ్గనని దొంగని. ఆ దొంగనో కాదో నిరూపించుకోవాలా బుగ్గనన్న. సరే మీడియా మిత్రులారా, మా అన్న బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఈ మద్యానికి సంబంధించిన లావాదేవీలు మా అన్నగారికి అసలు తెలియదని, మా అన్న మాజీ ముఖ్యమంత్రి మాజీ ఆర్థిక మంత్రిగా బుగ్గన రాజేంద్ర కుంభకోణానికి ఎటువంటి సంబంధం లేదని అంటున్నారు కదా. ఈ ప్రభుత్వానికి, ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి దమ్ముంటే దమ్ముంటే నేను చెప్తున్నా పత్రికాముఖంగా సిట్టాధికారులతో విచారణ చేయించుకోవచ్చు. ఎందుకంటే మా అన్న ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఈ శాఖకు సంబంధించి బాండ్లు కుదబెట్టి, చూడండి అన్న, మా అన్న బాండ్లు కుదబెట్టి పదివేల కోట్లు అప్పు తెచ్చిన మాట వాస్తవమా కాదా? మీ పత్రికల్లో కదా పదివేల కోట్లు అప్పు తెచ్చాడు కదా, బాండ్లు కుదబెట్టి ఎక్సైజ్ శాఖకి తెచ్చినాడు కదా, మహానుభావుడు కదా, ఘన చరిత్ర మా అన్నది కాదా? మళ్ళీ మా అన్న పునీతుడు అయ్యి రావాలి కదా బయటికి. అదే మా బాధ. మా అన్నది అటువంటి, మా అన్నపై ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా, మా అన్న బుగ్గన రాజేంద్రనాథ్ ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా మా ఆయన పునీతుడే బయటికి రావాలా. మా ఆయన మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్ర గారికి సిట్ ఈ గవర్నమెంట్ చెప్తున్నా ఛాలెంజ్ చేసి, సిట్టు విచారణ కాకపోతే సిబిఐతో విచారణ చేసుకోండి. మా బుగ్గనన్నకి ఏమి కాదు, మా బుగ్గనన్న కడిగిన ముత్యం. ఎందుకంటే మా అన్న బుగ్గనన్న ఈ ఎక్సైజ్ శాఖ సంబంధమే లేదు మా బుగ్గనన్నకి, అంతే కదా బ్రదర్? ఎక్సైజ్ శాఖ ఎవడు చేశాడు, మా ఆయనకేం సంబంధం? మా ఆయనకేం సంబంధం అన్నా? చెప్తున్నా ఒకటే పత్రిక ముఖంగా ప్రభుత్వానికి మళ్ళీ చెప్తున్నా, దమ్ముంటే ధైర్యం ఉంటే సిట్టు విచారణ కాకపోతే సిబిఐ విచారణ చేసుకో. మా ఆయనకి ఎంటిగా ఎంటిగా ఉన్నంత కూడా కాదు మా ఆయనకి. మా ఆయన పునీతుడు, మా ఆయన మచ్చలేని సుందరాంగుడు. మా బుగ్గనన్న మంత్రే కానీ, మా బుగ్గనన్న మంత్రే కానీ మాయలోడు కాదన్నా, మాయలోడు కాదన్నా. మా ఆయన బుగ్గనన్న మంత్రే, మాయలోడు కాదు. ఎవరెన్ని మాయలు చేసినా ఎవరెన్ని మాయలు చేసినా మా బుగ్గనన్న మంచివాడని నిరూపించుకుంటా మా డోనలం. ఎందుకంటే మా బుగ్గనన్న ఆర్థిక మంత్రి కాదనుకుంటున్నాను నేను కూడా. ఈ ఈ సంబంధం లేదంటున్నాడు. ఇదే నిజం, ఇదే నిజం, ఇదే నిజం. మీ పత్రికా ముఖంగా చెప్తున్నా. ఆ కేసు విత్డ్రా చేసుకుంటాము, పోలీస్ డిపార్ట్మెంట్ నాతో సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి బ్రదర్. ఆ కేసు విత్డ్రా చేస్తాము, మీరు ఎంపీటీసీ ఎలక్షన్ తప్పకుండాని హుకుం జారీ చేయలేదా అంటే సోదరుడు రాజశేఖర రెడ్డికి ఒక మాట చెప్తున్నా, ఈ విషయంలో డిపార్ట్మెంట్ వల్లే నన్ను భంగపోయినారు. ఆర్థిక మంత్రికి ప్రిస్టేజ్ క్వశ్చన్ వచ్చింది, అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని ఏకగ్రీవం చేసిన అంట, ఈయన కూడా చేసుకుంటా అంట, ఇది ఛాలెంజ్ వచ్చింది అన్నాడు. అంటే ఈ విషయంలో బుగ్గన నా కాళ్ళు పట్టుకున్నట్లా ఏం మాట్లాడుతున్నారు? సరే, ఇదొక విషయం. అధికారులు అంటే పెట్టుకొని వీళ్ళు చేసే అరాచమెంట్లు వైసీపీ గవర్నమెంట్లో చాలా ఉన్నాయి. ఎన్నో రకాలుగా ఇబ్బంది చేసి మాట వాస్తవం కాదా? ఈయనకు తెలియదా రాజశేఖర రెడ్డికి? ఎవరు ఎవరు కాళ్ళు పట్టుకున్నట్లా? మా మిత్రుల మా మిత్రులకు మాట్లాడుకు ఇప్పుడు నన్ను కామెంట్ చేసిన మిత్రులకి ఒకటే చెప్తున్నా, నేను లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడితే బుగ్గన లిక్కర్ ఆర్థిక మంత్రి కదా, లిక్కర్ స్కామ్లో ఉన్నాడా లేదా అని క్వశ్చన్ చేస్తే దానికి మాత్రం సమాధానం చెప్పగలని వ్యక్తిగత విషయాలన్నీ దూరుతున్నారు. అంటే ఎట్లున్నాయంటే వీళ్ళు వ్యక్తిగత విషయాలన్నీ చేసి పక్కదావ పట్టిస్తున్నారు అనమాట. ఇది ఫన్నీగా లేదా బ్రదర్, మీరే చెప్పండి. అదే ఏదో సినిమాలు అంటారు చూడు, ఏం ఫీల్ ఉందిరా మామ అంటారు చూడు, ఆ టైప్లో చెప్తున్నారు వీళ్ళు. సరే చెప్పండి.
ఒకటి దశరథ గారు, ఇప్పుడు మీరు అంటున్నారు కరెక్టే. ఎలక్షన్ల కంటే ముందు నూలపాడు ప్రచారం మొదలుకుంటే బేతంచెర్ల ప్రచారం వరకు కూడా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి మీద కొన్ని కోట్ల రూపాయల కుంభకోణం ఉంది. గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఎమ్మడే బుగ్గన గారిని జైల్లో పెడతామన్నారు. మళ్ళీ ఇంతవరకు కూడా మీరు ఒక్క సాక్ష్యాధారం కూడా నిరూపించలేకపోయినారు. దీన్ని ఏమంటారు? మళ్ళీ ఇది డోన్ ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఇది ఇవన్నీ ఆరోపణ చేసినారు, తెర మీదకి మళ్ళీ లిక్కర్ స్కామ్ తీసుకొని వచ్చినారు, అవన్నీ మర్చిపోవడానికి అని అనుకుంటున్నారు.